జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. మనం శ్రీ మహాభారతమందలి ఉద్యోగ పర్వమందుగల ప్రజాగర పర్వమను ఉపపర్వములోని విదుర నీతి వాక్యాలను తెలుసుకుంటున్నాము. నా పేరు పులి. నేనొక జ్ఞానాన్వేషిని. నాకు తెలియని విషయాలు తెలుసుకుంటూ మీకు తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. ధీరుడు పనులను ఏ విధంగా ఎంచుకుంటాడో విదురుని మాటల్లో విందాం. మిత్రమా, సానుబంధములైన పనులలో అనుబంధ ప్రయోజనాన్ని ముందుగా గుర్తించాలి. నిలదొక్కుకొని ఆలోచించి మరీ ఆ పని చెయ్యాలి. తొందరపడి చేయకూడదు. ఇక్కడ అనుబంధ ప్రయోజనం అంటే ఆ పని చేయడం వల్ల వచ్చే ప్రధాన ప్రయోజనం కాక ఇతర ప్రయోజనాలు. ధీరుడు అనుబంధ ప్రయోజనాలను, తదనంతర పరిణామాన్ని, తనకు కలిగే ఉన్నతిని బాగా ఆలోచించి ఆ పని చెయ్యవచ్చు, చెయ్యకపోనువచ్చు. జై శ్రీరామ్.